ఐపీఎల్ రెండు వేల ఇరవై షెడ్యూల్ చూసి సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. లీగ్ మ్యాచ్ దశలో హైదరాబాద్ వేదికగా ఉప్పల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో మ్యాచ్ లేకపోవడం క్రికెట్ అభిమానులకు, మరి ముఖ్యంగా సన్ రైజర్స్ ఫ్యాన్స్ కు నిరాశ కలిగించింది. ఐపీఎల్ సీజన్ ఎయిటీన్ షెడ్యూల్ ప్రకారం లీగ్ దశలో ఆర్సీబీతో కానీ సిఎస్కేతో కానీ ఉప్పల్ స్టేడియం వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఒక్క మ్యాచ్ కూడా లేదు. అందువల్ల ఉప్పల్లో జరిగే ఐపీఎల్ మ్యాచ్లకు వెళ్లే క్రికెట్ అభిమానులకు విరాట్ కోహ్లీని, ధోనీని చూసే అవకాశం లేదు. అయితే బెంగళూరు, చెన్నై జట్లు ఉప్పల్లో ఆడే అవకాశాలు లేకపోలేదు. Qualifier one match, eliminator match కూడా హైదరాబాద్ ఉప్పల్ వేదికగానే జరగనున్నాయి. ఎస్ఆర్హెచ్, ఆర్సీబీ, సిఎస్కే ఈ మూడు జట్లు ప్లే ఆఫ్ అర్హత సాధిస్తే ఉప్పల్ స్టేడియంలో ఎస్ఆర్హెచ్తో ఈ రెండు జట్లు తలపడే అవకాశం ఉంది. ధోని, కోహ్లీకి క్రికెట్ అభిమానులు ఏ రేంజ్ లో క్రేజ్ ఉంటుందో చెప్పనవసరం లేదు. ఈ ఇద్దరిని చూసే అవకాశం ఉంటుందని ఉప్పల్లో ఐపీఎల్ మ్యాచ్లకు వెళ్లే తెలుగు జనం చాలా మంది ఉన్నారు. అయితే లీగ్ దశలో జరిగే మ్యాచ్ల్లో ఎస్ఆర్హెచ్, ఆర్సీబీ పోరు చూడాలి అంటే బెంగళూరుకు వెళ్లాల్సిందే. మే పదమూడున బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వేదికగా ఎస్ఆర్హెచ్ ఆర్సీబీ మ్యాచ్ జరగనుంది. ఇక చెన్నై సూపర్ కింగ్స్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్ చూసి మజా పొందాలనుకుంటున్న అభిమానులు ఏప్రిల్ ఇరవై ఐదున చెన్నైలోని చిదంబరం స్టేడియం వెళ్లి మ్యాచ్ చూడవచ్చు. ఉప్పల్లో జరిగే అసలు సిసలైన పోరు ఏప్రిల్ ఇరవై మూడున ఉప్పల్ స్టేడియం వేదికగా ఎస్ఆర్హెచ్, ముంబై జట్లు తలపడనున్నాయి. రోహిత్ శర్మ టీంతో ఎస్ఆర్హెచ్ మ్యాచ్, అది మన హైదరాబాద్లో క్రేజ్ మామూలుగా ఉండదు మరి. ఖచ్చితంగా ఈ మ్యాచ్ ఎస్ఆర్హెచ్ అభిమానులతో పాటు ముంబై ఇండియన్స్ అభిమానులు కూడా భారీగా తరలెత్తడం ఖాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.